కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు శని మౌంట్ గురించి తెలుసుకుంటున్నాం. ఈ శని మౌంట్ అనేది నీచంగా మరీ పల్లంగా కనుక ఉన్నట్లయితే ఎంత చెడి పనైనా సరే వీళ్ళు అవలీలగా చేస్తారు. అంతేకాదు, జూదాలు ఎక్కువ ఆడతారు, గ్యామ్లింగ్ ఫెలోస్. ధనమానాలు బొత్తిగా పట్టించుకోరు. ఏ ఏం చేస్తాడు వాడు అంటాడు, ఇస్క్ అంటారు అంతే. వాడు మోసం చేయటం ఈజీ అంటారు, మోసం చేస్తారు. అలాంటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి శని మౌంట్ గనక నీచంగా పల్లంగా ఉన్నట్లయితే. వీళ్ళకి మూత్రకోశ వ్యాధులు, రాచకురుపులు వంటి భయంకరమైన చర్మ వ్యాధులు వస్తాయి. అజీర్తి, ఉదరకోశ వ్యాధులతో నిరంతరం కూడా బాధపడుతూనే ఉంటారు ఈ జాతకులు. శని పర్వతం గురు పర్వతం వైపు వాలినట్టు లేదా పెరిగినట్టు లేదా ఆక్రమించినట్టు కనపడితే ఈ శని పర్వతం ఇది ఇది గురుడి వైపు కానీ లేక రవి వైపు కానీ ఆక్రమించినట్టుగా సరిసమానంగా కనుక ఉన్నట్లయితే సమభావన ఉంది కాబట్టి గురుకారకత్వం స్వీకరించి జాతకుడు రాజకీయంగా లేక ధార్మికంగా బాగా ఎదిగి ధనమానాలు అనేటువంటివి పొందడానికి ఆస్కారం ఉంటుంది. ధన సంపాదన బాగా చేస్తారు. శని మౌంటు గురు మౌంటు ఒకే విధమైన ఎత్తులో ఉంటే ధన సంపాదన బాగా ఉంటుంది. ఆచితూచి అడుగు వేసే లక్షణాలు అత్యధికంగా ఉంటాయి. శని పర్వతం సూర్య పర్వతం వైపు వాలినట్టు, పెరిగినట్టు లేదా ఆక్రమించినట్లు గనక ఉంటే ఈ రెండు గ్రహాల మధ్య మైత్రి భావన లేనందున జాతకుడు రాణించలేరు. శనికి రవికి పడదు కదండి జాతకాల రీత్యా, అందుచేత రాణించలేరన్నమాట. వీరికి పిత్రార్జితం ఉన్నప్పటికీ కూడా దక్కదు. తండ్రితో ఏమాత్రం సఖ్యత ఉండదు. కుటుంబ సభ్యుల మధ్య అవినాభావ సంబంధాలు సరిగా ఉండవు. అంటే మిత్రత్వం ఉండి తీరదు. కుటుంబంలో తగాదాలు ఎక్కువగా ఉంటాయి ఇటువంటి వాళ్ళకి. శని పర్వతం చాలా సంకుచితంగా అనగా చిన్నగా ఉందనుకోండి, ఈ శని మౌంట్ చాలా చిన్నది, మరీ ఎత్తు కాదు, మరీ తక్కువ కాదు, చాలా చిన్నదిగా ఉంటుంది. అట్లా కనుక ఉన్నట్లయితే గురువు లేదా సూర్య పర్వతాలు విస్తరించి ఉన్నట్లయితే ఈ పరిస్థితి ఏర్పడుతుంది. గురు మౌంటు లేక సూర్య మౌంటు, ఈ రవి మౌంటు, ఈ రెండు విస్తరించి ఉన్నప్పుడు ఈ శని పర్వం చిన్నదిగా ఉంటుంది. అలా చిన్నదిగా ఉన్నట్లయితే జీవితంలో సాఫల్యత, సంతృప్తి అనేది అసలు ఉండనే ఉండదు. సంఘర్షణ వలయంగా హీనంగా జీవితం గడపాల్సి ఉంటుంది. మౌంట్స్ అన్నీ ఒకే లైన్లో ఉండకూడదు. కొన్ని ఎత్తుగా, కొన్ని పల్లంగా, కొన్ని ఎత్తుగా, కొన్ని పల్లంగా ఉండాలి. ఆ శని పర్వం చిన్నదై ఈ గురు పర్వం, రవి పర్వం రెండు సరిసమానమైనవి అనుకోండి, శని పర్వం చిన్నదైపోతుంది, కుంచుకుపోతుంది. అందుచేత అనేక ఈతి బాధలు పొందాల్సి వస్తుంది. అంత గొప్ప విషయం ఈ హస్త సాముద్రికలో దాగిన పరమరహస్యం. అంతేకాదు, శని పర్వం మాత్రమే ఉచ్చంగా ఉండి తక్కిన పర్వత భాగాలన్నీ పల్లంగా ఉన్నట్లయితే నిత్య రోగి అయి జీవితాంతం కూడా కష్టాలే పొందుతాడు. అయా మౌంట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ ఒక శని పర్వం మరీ ఎత్తుగా ఉంది, మిగతా పర్వాలన్నీ డౌన్లో ఉన్నాయంటే నిత్యరోగి అని చెప్పేసి చెప్పవచ్చు. ఇలాంటి వాళ్ళు శమీ వృక్షం చుట్టూతా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే కొంతలో కొంత మార్పు కలగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.